హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను ఒక హెల్దీ లంచ్ రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. ఫ్రెష్ గోంగూర పచ్చడి నెయ్యి వేసుకొని రాగి ముద్దలోకి ఒకసారి ట్రై చేసి చూడండి. బెండకాయ వేపుడు కాంబినేషన్తో చాలా సూపర్ ఉంటుంది. చాలామంది అనుకుంటారు రాగి ముద్ద కేవలం డబ్బులేని వాళ్ళు మాత్రమే తింటారు అని, అది చాలా తప్పు. రాగి ముద్దలో చాలా న్యూట్రిషనల్ వాల్యూస్ ఉంటాయి. ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, మీ బోన్స్కి ఓవరాల్ హెల్త్ కూడా చాలా మంచిది. ఫైబర్ అధికంగా ఉంటుంది, మీ గట్ హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. రైస్ బదులు రాగి పిండి ఎక్కువ వేసుకొని రైస్ తక్కువ వేసుకొని రాగి ముద్ద చేసుకొని తిన్నారంటే చాలా హెల్తీ కూడా. ఈ బెండకాయ వేపుడు కూడా చాలా హెల్తీ అన్నమాట. ఇందులో ఫైబర్ ఉంటుంది, ఇంకా విటమిన్స్, మినరల్స్ అధికంగా ఉంటాయి. ఇలాంటి ఫుడ్ తినడం చాలా హెల్తీ. మన పూర్వీకులు ఇంకా మన గ్రాండ్ మదర్స్ ఇలాంటి గ్రాండ్ ఫాదర్స్ ఇలాంటి ఫుడ్ తినడం వల్ల వాళ్ళు లాంగ్ లైఫ్ లివ్ చేశారు. ఇంకా వాళ్ళకి ఇంకా షుగర్, బీపీ ఇలాంటివి కూడా తక్కువ ఉండేది. ఇప్పుడు ఎవరికి చూసినా షుగర్, బీపీ చిన్నపిల్లలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే జంక్ తినడం, వైట్స్ ఎక్కువ తినడం, అలాంటి ఫుడ్స్ తినడం వల్ల ఇంకా రోగాలు కూడా ఎక్కువ అవుతుందన్నమాట. ఇలాంటి ఫుడ్స్ తినడం హెల్తీ.